అందుకే ఎప్పుడైనా భగవంతుడి దగ్గరికి వెడితే పెద్దలు ఏం చెప్తారంటే ఒక్క నమస్కారం చేయి చాలని చెప్తారు. ఏమని చెప్తారు అంటే, ఈశ్వర నీ పాదముల యందు నాకు నిశ్చలమైన భక్తిని కృప చెయ్యి, నీ పాదముల యందు భక్తి చెదిరిపోకుండుగాక అని కోరుకో చాలంటారు. నువ్వు భక్తితో ఉంటే నీకు పా ఆయన పాదముల యందు భక్తి నిలబడిపోతే నీకు ఏవి మంచివో నీకు ఏవి అవసరమైనవో అవన్నీ ఆయన సమకూరుస్తాడు. ఒకవేళ తెలియక నువ్వేమైనా ప్రమాదకరమైన వాటి వైపు అడుగెయ్యపోయినా ఆయన చెయ్యి పట్టి లాగేస్తాడు. అప్పుడు నీ కోరిక తీరలేదు. అప్పుడు నువ్వేమనుకోవాలి, నేనేం అడుగుతున్నాను ఈశ్వరుణ్ణి, నీ పాదముల యందు భక్తి చెదరకుండుగాక అని అడిగాను, నాకు తెలియలేదు, బహుశా ఈ కోరిక నాకు తీరితే దీని కారణంగా నా యొక్క భక్తి చెదిరిపోతుందన్నమాట. అందుకని నేను ఆయన్ని అది అడిగాను, ఆయన అది నిలబడేటట్టే నన్ను అనుగ్రహిస్తున్నాడు, అందుకని నే నాకు ఈ కోరిక తీరకుండా చేశాడు అని అనగలగాలి మీరు. దీనికి ఆలంబనం మీరు కోరడంలో ఉంటుంది. అంతేకాని దేవుడి దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి మీరు చూడండి, నేను ఒక్క మాట చెప్తే మీరు ఏమనుకోవద్దు. అసలు దేవాలయానికి మీరు వెళ్ళారనుకోండి, మీరు ఏం చెప్పాలంటే ఆత్రేయశ గోత్రస్య కోటేశ్వర శర్మ నామధేయస్య, వాళ్ళు ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య సబాంధవస్య అంటారు. అన్నప్పుడు అందులోకి నా భార్య వస్తుంది, నా కొడుకు వస్తాడు, నా కూతురు వస్తుంది, నా బంధువులు వస్తారు, నా మిత్రులు వస్తారు, నా ఆవులు దూడలు కూడా వస్తాయి. రేపు పెళ్ళైపోతే నా కొడుక్కి నా కోడలు వస్తుంది, నా అల్లుడు వస్తాడు, నా మనవలు వస్తారు. ఇది మానేసి మా రెండో అబ్బాయి పేరు, మా మూడో అబ్బాయి పేరు, మా అమ్మాయి పేరు, మా రెండో అమ్మాయి పేరు, మా అల్లుడి పేరు, మా కుక్క పిల్ల పేరు, మా షాపు పేరు, ఎందుకండి ఇవన్నీ? అంటే ఇవన్నీ మీరు చెప్తే తప్ప ఈశ్వరుడికి తెలియదనుకుంటున్నారా? వీళ్ళెవరిని వీళ్ళందరికీ ఇస్తే మీరు సుఖపడతారు, మీకొక్కరికి ఇవ్వడం కాదు వీళ్ళందరికీ కూడా ఇమ్మని ఈశ్వరుణ్ణి నిర్బంధిస్తున్నారా? లేకపోతే వాళ్ళకి ఏదైనా భంగపాటు కలిగితే నువ్వు బాధపడతావన్న విషయం వాడికి తెలియదనుకుంటున్నారా? ఎందుకు చెప్తున్నారు వేదం చెప్పని విషయాన్ని? నువ్వు వెళ్ళి అక్కడ ఒక్క మాట చెప్పు, ఆత్రేయశ గోత్రస్య కోటేశ్వర శర్మ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య సబాంధవస్య, వాళ్ళే చెప్తారు, చెప్పి పూజ చేస్తారు. అందులో నీకు మనస్సులో ఎవరి మీద నిజంగా ప్రేమ ఉందో వాళ్ళందరూ సంతోషంగా ఉంటారు. ఎందుకో తెలుసా అండి? వాళ్ళు బాధపడితే నువ్వు బాధపడతావు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి కోటేశ్వరరావు తన పుత్రుల కోసం, భార్య కోసం, బంధువుల కోసం, మిత్రుల కోసం ఈ పూజ చేస్తున్నాడు. ఇప్పుడు ఈ పూజా ఫలితంగా లోకమంతా సుఖంగా ఉంటుంది, అందరూ ప్రశాంతంగా ఉంటారు. మానేసి నువ్వు ఎందుకన్ని పేర్లు చెప్తావు అసలు గుడికెడితే అంటే, ఇది అయోమయమైనటువంటి ధోరణి. లోలా అన్న పేరులోకి ఎవరు వచ్చేస్తారంటే వీళ్ళందరూ వస్తారు. మీరు ఎప్పుడైనా గుళ్ళో నిలబడ్డారనుకోండి, కాసేపు గుడి అరుగుల మీదకి వెళ్ళి కాసేపు కూర్చున్నారనుకోండి, సంకల్పం చేసేటప్పుడు మీరు పటేచి లోలాలోకి ఎంతమంది వస్తారు?
అక్కడికి వెళ్ళి నిరపేక్షగా నిలబడి మీ గోత్రం చెప్పండి అంటే గోత్రం పేరు చెప్పి స్వకుటుంబస్య అని చెప్పండి అన్నాడు అనుకోండి, అంటే ఆయన ఈశ్వరానుగ్రహాన్ని ఎలా కోరుకోవాలో ఆ మర్యాద తెలుసున్నవాడు అని అర్థం. అర్థం పర్థం లేకుండా ఇంకా అదే పని కింద అడ్రస్లన్నీ ఇచ్చి చెప్పించడం మొదలెట్టారనుకోండి, దానికి ఏమీ అర్థం ఉండదు. ఇంకా లోలా అంటే ఇంకా వైపరీత్యమైనటువంటి ధోరణితో ఉంటారు, అంతులేనటువంటి కోరికలు. దేవాలయానికి వెడుతున్నాం, ఎందుకు వెడుతున్నాం? ఈశ్వర దర్శనానికి వెడుతున్నాం. ఇంటికి ఎందుకు వెడతాం? అమ్మని నాన్నని చూసుకోవడానికి, పిల్లల్ని చూసుకోవడానికి. అలా ఈశ్వరాలయానికి వెళ్తూ వెళ్తున్నాం, నా స్వామిని ఒక్కసారి చూడడానికి వెడుతున్నాను. ఇంకా ఎప్పుడైనా ఈయన దేవుడు అన్నారనుకోండి, అంతే, వెంటనే గబగబా నాలుగు కోరికలు చెప్పేయడం, వెంటనే గబగబా పది కో అసలు ఈశ్వర అన్నాడు అనుకోండి ఎవరైనా, గబగబా పది కోరికలు. అంటే అక్కడ కోరిక చెప్పకపోతే ఆయనకి తెలియదేమో, అయ్యో ఇక్కడికి వెళ్ళి చెప్పుకోకపోవడం వల్లే ఇది తీరలేదేమో. ఇంకా అసలు ఆ అజ్ఞానానికి హద్దుండదు, అంత విచిత్రంగా ఉంటారు కొంతమంది. అక్కడికి వెళ్ళి ఏమండి ఇలా చెప్పలేదు ఏమైనా అవుతుందా, గుడికి వెళ్ళారని సంతోషించడు. ఎప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళు కోరికలే తప్ప అసలు కోరిక లేకుండా ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేస్తే ఈశ్వరుడు ఒకవేళ నీకు ఇవ్వవలసింది ఏమైనా ఉంటే నువ్వు అడగలేదు కాబట్టి ఇవ్వకుండా ఉంటాడా? ఒక్కనాటికి ఉండడు అలాగా, ఒక్కనాటికి ఉండడు. ఒక్కొక్క చోట మీరు వినయంతో విధేయతతో ఈశ్వరుడు ఇచ్చిన దానికి తృప్తితో నిలబడితే పొంగిపోయి ఈశ్వరుడు మళ్ళీ ఇస్తాడు. మీరు ఎప్పుడు ఎన్ని ఇచ్చినా ఇచ్చినవి చెప్పకుండా ఇంకా లేనివే ఆయనకి చెప్తున్నారు అనుకోండి, అసహ్యం వేస్తుంది ఆయనకి. ఇన్ని ఇచ్చాను ఇచ్చానండి ఒక్క రోజున, ఎప్పుడు ఇంకా ఏదో ఇవ్వలేదనే ఏడుస్తుంటాడు. ఇన్ని ఇచ్చాను, వాడికి ఆరోగ్యం ఇచ్చాను, ఎంతోమందికి కళ్ళు లేవు వాడికి కళ్ళు ఇచ్చాను, ఎంతోమంది వినలేరు వాడికి వినే శక్తి ఇచ్చాను, ఎంతోమంది మాట్లాడలేరు మాట్లాడే శక్తి ఇచ్చాను, ఎంతోమంది ఉన్నా తినలేరు నేను ఉంది తినగలిగిన శక్తిని ఇచ్చాను, జీర్ణమయ్యే శక్తిని ఇచ్చాను, ఇన్ని వాడికి ఇచ్చాను, భార్యనిచ్చాను, బిడ్డల్నిచ్చాను, కొడుకుల్నిచ్చాను, కూతుళ్ళనిచ్చాను, ఉద్యోగం ఇచ్చాను, గౌరవం ఇచ్చాను, ఇన్ని ఇచ్చాను. ఇన్ని ఇస్తే ఈశ్వర నాకు ఎన్ని ఇచ్చావు నువ్వు, అందుకొచ్చాను నమస్కారం చేద్దామని ఒక్కరోజు అంట. ఇంకా ఏదో ఇవ్వలేదని వస్తాడు నా దగ్గరికి. ఎంత అసహ్యం వేస్తుందండి ఆయనకి అక్కడి నుంచి చూడగానే, అమ్మో మళ్ళీ వచ్చేస్తున్నాడు బాబోయ్ అనుకోడు. మీరు ఆలోచించండి, మీ ఇంటికే అలా వస్తున్నారు అనుకోండి, వస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? అయ్యి బాబోయ్ మళ్ళీ వచ్చేస్తున్నాడేయో అంటారు భార్యతోటి. మనని ఈశ్వరుడు మాత్రం అలా అనుకోడండి. ఇచ్చిన దానికి మీరు తృప్తితో ఈశ్వర నువ్వు ఇచ్చిన దానికి కృతజ్ఞతతో చూడకుండా ఉండలేక వస్తున్నాను అన్నాం అనుకోండి, ఏమైనా ఉంటే ముందు ఈయనకి పెట్టవే అంటారు కదండి. ఎప్పుడో అప్పుడు మార్చుకోవయా, ఎన్నాళ్ళు ఉంటావా లోల శబ్దంలో, బయటికి రావా ఇహ, ఈ బతుకంతా లోలయే, ఆఖరికి ఊపిరి పోయే ముందు కూడా ఇంకా ఉండిపోతే బాగుండు లోల. ఇంకెప్పుడు వచ్చావు బయటికి? ఈ లోల ఉన్న వాళ్ళందరికీ దిక్కెవరు? ఆవిడే.
ఇన్ని కోట్ల జీవరాశులు ఇంత స్వార్థంతో వెళ్ళి అలా చేస్తున్నా ఆవిడ మాత్రం కోప్పడకుండా అలా ఇస్తూనే ఉంది. ఎంత గొప్పదానివమ్మా, అది కదమ్మా నీ హారం, అది నీ భూషణం. పైహారం కాదు, ఆ ఇవ్వడమే నీ భూషణం.
మాతామే పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశం భువనత్రయం అని మనమే అనుకుంటామండి. మనం ఎలా అనుకోవాలంటే, మీ నాన్నగారు ఎవరు ఉంటే ఏదో పేరు చెప్ప చెప్తాం, తప్పదు కదా. తల్లి పేరు చెప్తాం, తండ్రి పేరు చెప్తాం. కానీ మనస్సులో నిరంతరం ఆ భావన, మన పేరు మనం, మన తల్లిదండ్రుల పేర్లు, మన బంధువుల పేర్లు నిరంతరం తలుచుకోకూడదు. అందుకేనమ్మా మొహమాటం లేకుండా చెబుతున్నా, గుళ్ళోకి వెడితే గోత్రనామాల గురించి ఇబ్బంది పెట్టకండి అర్చకుల్ని. గోత్రనామాలు చెప్పడం సంప్రదాయం కాదు, అది ఎందుకు వచ్చిందో తెలియదు. గోత్రనామాలు చెప్పడం సంప్రదాయం కాదు. పైగా ఒక్క యజమాని పేరు చెప్తే చాలు. ఏదో నరసింహరావనామధేయస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య సబాంధవస్య అంటే చాలండి. ఈ మధ్య అలా కాదండి, మా ఆవిడ పేరు చెప్పండి, ఆవిడ కోపం వస్తుంది, అందుకని దాంతో ఆగదండి. అబ్బాయిల పేర్లు చెప్పండి, అబ్బాయి పేరు చెప్పగానే పక్కనే కోడ, మరి నా పేరు కోడల పేరు చెప్పండి, మనవాళ్ళ పేర్లు చెప్పండి, చచ్చిపోతాడు ఈ అర్చక స్వామి ఎంతమంది పేర్లు చెప్పలేక. ఏమైనా జనాభా లిస్టా, ఓటర్ లిస్టా? మన అజ్ఞానంగానే దేవుడికి తెలియదండి. మనం వచ్చినట్టుగా నీ గోత్రం చెప్పి ప్రవర చెప్పి ఆధార్ కార్డు చూపిస్తే ఓకే అటెండెన్స్ వేసుకున్నానంటాడా దేవుడు అంటే? అదే మనం ఎవరమో, మన గోత్రం ఏమిటో, మనం ఏమిటో ఆయనకి తెలియదండి. మనం ఎందుకు చెప్పమంటాం తెలుసు? అహంకారం అమ్మ లోపల. నేను వచ్చినట్టు నేను చెప్పాలి, నాకు తెలియాలి, నేను వచ్చినట్టుగా అక్కడ తెలియాలి, మా ఆయన పేరు సరిపోదు, నా పేరు కూడా చెప్పాలి. ఆడాళ్ళకి మొహమాటం లేకుండా చెబుతున్నానమ్మా, ధర్మపత్ని సమేతస్య అనే అనాలి, పేరు చెప్పకూడదు. ఎందుకోసం అంటే మొహమాటం ఎలా, పేరు చెప్పితే ఆ ఫలితం ఆ పేరున్న ఆవిడికి చెందుతుంది. చెప్పకుండా ధర్మపత్ని అంటే ఖచ్చితంగా భార్యకే చెందుతుంది. మగాళ్ల బుద్ధులు తిననైనవి కావు. ఇంకా నేను వివరిస్తే బాగుండదు. రకరకాల వ్యక్తులతో గుళ్ళోకి వెళ్ళిపోయి ఆవిడ పేరు చెబితే ఈ ఫలితం ఆవిడకి వెళ్ళిపోయిందమ్మా. చెప్పనివ్వకూడదు. ధర్మపత్ని సమేతస్య అని ఉంటే ఖచ్చితంగా ఆవిడ ఇంటి దగ్గర ఉన్నా సరే ఈ పెద్ద మనిషి దేవాలయంలో ఆవిడని మోసం చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆవిడకి న్యాయం జరుగుతుంది. ఈవిడ మర్నాడు చెప్పించుకోవడం ఖాయం. దేవుడు దయ అలా ఉంటుంది. ధర్మం ధర్మమే, అధర్మం అధర్మమే. ఖచ్చితంగా దేవుడు అన్నది ధర్మాన్ని కాపాడడానికి కానీ మన అక్రమాలన్నీ సక్రమం చేయడానికి కాదు. అక్కడ దేవుడు ధర్మం వైపు ఉంటాడు. దేవుడు స్తోత్రప్రియుడు కాదు, దేవుడు పూజాప్రియుడు కాదు. ఎవరితో ఏ వేదిక మీదకైనా చర్చించడానికి సిద్ధం. దేవుడు పూజాప్రియుడు కాదు, దేవుడు స్తోత్రప్రియుడు కాదు, దేవుడు ధర్మప్రియుడు. దేవుడు ధర్మప్రియుడు. ధర్మంగా ఉంటేనే దైవ కటాక్షం కలుగుతుంది. ఖచ్చితంగా మనం ధర్మంగా జీవితంలో ఉండాల్సిందే. తప్పుడు పథకాలు చెప్పి తప్పుడు ప్రచారాలు చేసి దేవుణ్ణి పక్కదారి పట్టించకుండా దయచేసి చేదస్తాలతోటి అజ్ఞానాలతోటి మనం వంకర పనులు చేస్తున్నంతకాలం దేవుడు దయ ఉండదు.
ప్రతి రూపాయి మనం ఎలా సంపాదిస్తున్నామో ఆలోచించుకుని తీరవలసిందే. లక్ష్మీదేవి పాలసముద్రంలో పుట్టిందండి. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం. పాలసముద్రంలో అమ్మవారు పుట్టమేటండి? ఆలోచన చేయండి. హిందూ సంప్రదాయం ఎంత ఉన్నతమైందో అర్థమవుతుంది. లక్ష్మీదేవి పాలసముద్రంలో పుట్టడం ఏమిటండి? సముద్రంలోంచి మనుషులు దేవతలు పుడతారా? పాలసముద్రం స్వచ్ఛత, పాలంటే స్వచ్ఛత, ఆర్ద్రత. లక్ష్మీదేవి పాలసముద్రంలో పుట్టింది అంటే మనం సంపాదించే ప్రతి రూపాయి పాల సముద్రంలో పుట్టాలమ్మా, పాపాల సముద్రంలో పుట్టకూడదు. దాని అర్థం అది. మనం ఆలోచన చెయ్యం, ఎంత అజ్ఞానంతో ఆలోచిస్తామంటే లక్ష్మీదేవి పాల సముద్రంలో పుట్టిందట, ఆవిడకి పాలంటే ఇష్టం, వెంటనే సహస్రఘట క్షీరాభిషేకం. ఆ పాలు పట్టుకెళ్ళి సాంఘిక సంక్షేమ హాస్టల్లో పేద పిల్లలు ఉన్నారమ్మా, సరైన సౌకర్యాలు లేవు, పాలు అందట్లేదు, దయచేసి వాళ్ళకి అందజేయండి ఆ పాలు. లక్ష్మీదేవి పేరు మీద ఎన్ని వ్యవస్థలు బాగుపడతాయో. ఊరికే దేవాలయాల్లో పట్టుకొచ్చి పాలు పోసి, నెయ్యి పోసి, తేనె పోసి అభిషేకాలు చేసి మనకేదో కోరికలు తీరతాయనుకునే కంటే సాంఘిక సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయమ్మా, బలహీన వర్గాల పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పాలు లేవు, నీళ్లు లేవు, బట్టలు లేవు, ఏమీ లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా అక్కడ ఉండే ఇబ్బందులు అక్కడ ఉన్నాయి ఖచ్చితంగా. ధనవంతులైన వాళ్ళు, జమీందారులైన వాళ్ళు, దాతృత్వం ఉన్నవాళ్ళు దేవుడి పేరు మీద ఆ సంస్థలను పోషిస్తే అదంతా పుణ్యం కాదండి. దరిద్ర నారాయణ సేవ అంటారు. పేదవాడిని మించినటువంటి దేవుడు ఎవడైనా ఉంటాడా? అవసరాన్ని మించినటువంటి అభ్యర్థన ఏదైనా ఉంటుందా? అది మన తత్వం. దాన్ని అర్థం చేసుకోగలగాలి ఖచ్చితంగా.